అందరికీ ప్రైజ్ లార్డ్. ఏప్రిల్ 11 ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. కీర్తనలు 115:14. వృద్ధి అనేది ప్రతి మనిషి కోరుకుంటాడు, కానీ అందరూ వృద్ధి పొందలేరు. ఎవరు వృద్ధి పొందుతారు అంటే దేవుని వాక్యాన్ని విని వాటి ప్రకారము జీవించేవారు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారు ఫలించి వృద్ధి చెందుతారు. ఆనాడు అబ్రహామును వృద్ధి పొందించిన ప్రభువు అబ్రహాము కుమారుడైన ఇస్సాకును కూడా వృద్ధి పొందించాడు. ప్రియమిత్రమా, నీవు ఎంత అభివృద్ధిని పొందుకుంటున్నావో అదే అభివృద్ధి ప్రభువు నీ పిల్లలకు కూడా కలుగజేస్తాడు. ప్రభువు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ప్రభువు మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించునుగాక. ఆమేన్.